హే గాయ్స్, ఫైనల్లీ మేము ఈ రోజు వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. I'm so excited. First time కదా, ఎగ్జైట్మెంట్ అయితే ఉంటది. మాకు దర్శనం నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ త్రీకి అయినా సరే మేము ముందు రోజు ఎయిట్ కే రెడీ అయిపోయి అయితే వచ్చేసాము. ఎందుకంటే ఫస్ట్ వరాహ స్వామి వారి టెంపుల్ అయితే విజిట్ చేసి నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలంట. మన కోరికలన్నీ వరాహ స్వామి వారికి చెప్పుకుంటే ఆయన వెంకటేశ్వర స్వామి వారికి చెప్తారంట. ఈ మాట స్వయంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారే వరాహ స్వామి వారికి చెప్పారని ఇక్కడ నమ్మకం. మేము నెక్స్ట్ శ్రీ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రానికి అయితే వచ్చేసాం. నిజంగా ఫుడ్ టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. నా ఫేవరెట్ సాంబార్ రైస్ అండ్ కొబ్బరి పచ్చడి. మనం కర్రీతో రైస్ కలుపుకునే లోపే వచ్చి సాంబార్ వేసేస్తున్నారు. అంత ఫాస్ట్ గా తినాలి ఇక్కడ. టైం అయితే టెన్ అవుతుంది. మేము మళ్ళీ కమాండర్ పెట్టుకొని స్టార్ట్ అయిపోయాం. ఎందుకంటే ఫ్రీ దర్శనం కదా, లైన్ ఎంత ఉంటుందో తెలీదు అండ్ టైం కూడా ఎంత అవుద్దో తెలీదు. సో మేము ముందే వెళ్ళి లైన్ లో ఉండడం బెస్ట్ అనిపించి త్వరగా స్టార్ట్ అయిపోయాం. తిరుపతి రావడం నాకు, చెల్లికి, అమ్మకి ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ముగ్గురు చాలా హ్యాపీగా మాకు దర్శనానికి సిక్స్ అవర్స్ పట్టింది.
ఉన్నాము.
మేము ట్వెల్వ్ కి లైన్ లో నిలబడితే ఫైవ్ అయింది దర్శనం అయ్యేటప్పటికి. ఇవన్నమాట మా అవతారాలు దర్శనం అయ్యి బయటకు వచ్చేటప్పటికి. ఆ రోజు Bigg Boss six contestant Divi గారు అయితే వచ్చారు.
బట్
మాకు చిన్న ఫీలింగ్ ఉండిపోయింది. ఆ రోజు చిరంజీవి గారు కూడా వచ్చారంట, మేము మిస్ అయిపోయాం.
ఆ విషయం పక్కన
పక్కన పెడితే వెంకటేశ్వర స్వామి వారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత నిండుగా ఉన్నారు స్వామివారు.
ఆనంద
బాష్పాలు అయితే అస్సలు ఆగలేదు. ఇంకా ఎంత హ్యాపీగా ఉన్నానంటే జన్మ ధన్యమైంది అనిపించింది.
ఇంకా
మా షాపింగ్ అది ఫినిష్ చేసుకుని దీపాలు అవి వెలిగించేసాం. మళ్ళీ స్వామివారు ఎప్పుడు పిలుస్తారో తెలియదు కదా, అందుకే మళ్ళీ అన్ని తిరిగేస్తూ ఉన్నాము.
మళ్ళీ
ఇంకోసారి ప్రసాదం తినడానికి అయితే వెళ్తున్నాం. చాలా అంటే చాలా బాగుంది ఫుడ్.
ఈ
ఈవినింగ్ సిక్స్ కి విజయవాడ ట్రైన్ ఉంది. రూమ్ కి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అయ్యాం. Okay, bye.